మంచి పద్యం చెబుతాను. కలిమిగల లోభి కన్నను విలసితముగ పేద మేలు వితరణి అయినన్, చలిచలమ మేలు కాదే కులనిధి అంబోధి కన్న గువ్వల చెన్నా, కులనిధి అంబోధి కన్న గువ్వల చెన్నా. చాలా ధనవంతుడైన లోభి ఉంటాడు. వాడి వల్ల ఎవరికి లాభం? ఒకడికి పైసా ఇయ్యడు, బిచ్చం వెయ్యడు, పిల్లికి బిచ్చం వెయ్యడు అంటారు చూసిర్రా, అటువంటి వాడు. అదే నిరుపేదైనా సరే తనకు 10 రూపాయల సంపాదనలో 1 రూపాయి దానం చేస్తాడు, 1 రూపాయి ఆకలి ఉన్న జీవులకు ఏదో ఆహారం కొనివేస్తాడు. అటువంటి వాడు మేలు. ఎందుకంటే సముద్రంలో ఎంతో నీరుంటుంది, ప్రతి లీటర్కు 35 గ్రాముల ఉప్పు ఉంటుంది, దాన్ని మనం త్రాగలేము. కానీ చలిచలమ తీసిన కొద్దీ కొత్త మంచి నీరు వస్తూ ఉంటుంది, తీయటి నీరు వస్తుంటుంది, అది మేలు కాదా అంటాడు. ఈ పద్యం యొక్క భావం అది. మనం ఎంత సంపాదించడమని కాదు, మనం ఎంత వితరణి అంటే దానిలో ఎంత అవసరమైన వాళ్లకు మనం ఇవ్వగలుగుతున్నాం, పంచుకోగలుగుతున్నాం అనేది ముఖ్యం. ఉంటాను, శుభమస్తు.